జై శ్రీరామ్. ఈరోజు మిరప్పళ్ళతో ఒక మంచి పచ్చడి చేస్తున్నాను, చూసి నేర్చుకోండి. ఇది నిల్వ ఉంటుంది సంవత్సరం వరకు కూడా. కాకపోతే ఎక్కువ రోజులు ఉండేంత పెట్టట్లేదు. ఒక హాఫ్ కేజీ పెడుతున్నాను ఇప్పుడు. అది హాఫ్ కేజీ మిర్చి మిరప్పళ్ళు సీజన్ దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా చేసుకొని తింటే వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అందుకని ఇలా చేస్తున్నాను, చూడండి, నేర్చుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు వీటిని మార్కెట్లో మందులు ఉంటాయి కదా, మందులు ఎక్కడెక్కడో వేస్తారని తీసుకొచ్చి కాస్త సాల్ట్ వేసిన వాటర్లో వేసి కడిగి తడి బట్ట మీద ఇలా ఒక బట్ట మీద, పొడి బట్ట మీద వేసి ఆరబెట్టాను. మంచిగా తుడిచి తర్వాతే తుడిమిలు తీసి ఇలా కట్ చేస్తున్నాను. అదంతా ప్రాసెస్ ఎక్కువ అవుతుందని ఇలా మీకు కొంచెమే చూపిస్తున్నాను. కడగడము, ఈ బట్టలు ఆరవేయడము అదంతా మీకు తెలిసిందే కదా, అన్నీ మనం శుభ్రంగా ఉంచుకోవడం. అందుకే ఇవన్నీ కట్ చేసి ఒక పక్కన ఉంచుకొని వీటికి ఇప్పుడు వెల్లుల్లి, చింతపండు, సాల్టు, జీలకర్ర కావాలి. ఇవన్నీ సిద్ధం చేసుకుందాం. ఈ చింతపండులో మాత్రం నారల్లాగా ఉంటాయి, దానిపైన పొట్టు ఉంటుంది చిన్న చిన్నగా కదా. ఎప్పుడెప్పుడు ఆ చిన్న చిన్న పొట్టు లాంటిది అలాగే ఉంటే తింటున్నప్పుడు ఒకలాగా ఇసుకలాగా, అంటే గట్టిగా మిక్సీ చేసేటప్పుడు గట్టిగా ఉంటుంది. ఒకవేళ అది మిక్సీ దంగినా చిన్న చిన్న ఇసుకలాగా వస్తుంది తింటున్నప్పుడు. అందుకని దాన్ని జాగ్రత్తగా తీసేయండి. చింతపండు పైన ఉన్న చిన్న పొట్టు, దాని పొట్టే ఉంటుంది, కుట్టినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్నగా మిగిలిపోతుంది. అది జాగ్రత్తగా తీసేయండి. నారలు కూడా తీసేయండి, ఎందుకంటే మిక్సీ తిరగదు, కటకట అని అది చాలా గట్టిగా ఉంటుంది. అందుకు చిన్న చిన్నగా దాన్ని కొంచెం చుంచి అందులో వేసి కాస్త సాల్ట్ వేసి మిక్సీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అక్కడ నేను ప్లేట్లో పెట్టాను కదా, అలా ఈ మిరపళ్ళు కూడా మిక్సీ చేసి అలా పెట్టాను. ఈ చింతపండు కూడా మిక్సీ చేసి అలా ఉంచిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి ఇప్పుడు పోపు చేసి చూపెడుతున్నాను. ఈ చట్నీలోకి పోపు చేసుకోవాలంటే మనకు నూనె కడాయి పెట్టుకొని నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఇంకేం కావాలి మనకి, పప్పులు ఇష్టం ఉంటే పప్పులు వేసుకోవచ్చు. రెండు ఎండు మిరపకాయలు వేసుకొని ఇప్పుడు ఆ నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కాస్త పప్పులు కూడా వేసాను. ఈరోజు నేను ఎక్కువ పప్పులు వాడను, కానీ ఈరోజు వేసాను. చూడండి, పప్పులు ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు. తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత, పచ్చిగా ఉండకూడదు కదా, పచ్చిగా ఉంటే బూజు వస్తుంది. అందుకని కాస్త దాన్ని వేగనిచ్చిన తర్వాత అప్పుడు ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్త వెల్లుల్లి. నేను ఇంగువ వాడను ఎక్కువ, వెల్లుల్లి మాత్రమే ఎక్కువ వాడతాను. ఇందాక మిక్సీ చేసినప్పుడు కూడా జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ చేశాను. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది వెల్లుల్లి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెల్లుల్లి చిన్నగా ముక్కలు చేసి అందులో వేశాను. దాని తర్వాత కొంచెం చిన్నగా పెట్టుకుని, అప్పుడు వెల్లుల్లి కూడా గోలాలి కదా, వెంటనే గోలిపోతుంది, ఎక్కువసేపు టైం ఏం పట్టదు. ఇదిగో ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మిరప్పళ్ళు దాంట్లో వేసి మంచిగా, అంటే పచ్చివి కదా, పచ్చి కారం పోతుందని, అంటే పచ్చిదనం పోతుందని కాస్త వేయించాను. ఇప్పుడు అందులోకి చింతపండు అంతా మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకుందాం. ఈ పులుపు ఆ కారం కలిసి బడేగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇందులోకి ఇంకా బెల్లం కూడా వేద్దాం. కాకపోతే ఇప్పుడే కాదు, కొంచెం ఇది పచ్చిదనం పోయేంత వరకు కాస్త వేయించి దీంట్లోకి ఒక స్పూను మెంతిపిండి వేస్తే చాలు, ఎక్కువ వద్దు, ఒక చిన్న స్పూను అంత. ఇది కొంచెం పచ్చిదనం అంటే కాస్త వేయించినట్టు చేస్తే బాగుంటుంది. అది ఒక అర స్పూను మెంతిపిండి చాలు. ఇది పసుపు, పసుపు వేయలే కదా మనం, ఇప్పుడు వేసుకుందాం. ఒక స్పూను పసుపు వేసి కలిపేద్దాం. అంతా మంచిగా కలిసేలా, ఎందుకంటే పసుపు కలవాలి, మెంతిపిండి కలవాలి. పచ్చిదైతే కొంచెం ఒక బాగుంటుంది, పచ్చి కారమైనా తినొచ్చు. జస్ట్ ఇలా కొంచెం వేగితే ఇంకా టేస్ట్ బాగుంటుందని కాస్త వేయించుతున్నాను. అయిన తర్వాత మనం బెల్లం వేసుకుందాం.
బెల్లం మీరు తీపి అంటే హోటల్లో ఇస్తాడు కదా అల్లం పచ్చడి, తీయ తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదా, అలా ఉంటుంది ఇది. బెల్లం వల్ల తీయ తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చపాతీకి ఇది ఇలా సాస్ లాగా టమాటా సాస్ కచ్చప్లు ఉంటాయి కదా, వాటిలాగా దీనంతా చపాతీ మీద వేసి స్ప్రెడ్ చేసి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇందులో కారం ఉంది, పులుపు ఉంది, తీపి ఉంది కదా, అందుకని తీయ తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా బడే టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చేసుకోండి, మీరు తినండి, నాకు కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.